తేజ్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
మనకి చాలా మంది రాజకీయ నాయకులు ఉన్నారు. చాలా సార్లు వెళ్ళి అయ్యా జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించండి, జర్నలిస్టులకు ఏదైనా సాయం చేయండి అని అడిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సమస్యల కోసం పోరాడి ఉన్నారు. సమస్య చెప్పకుండానే మనం అడగగానే ముందుకు వచ్చి సాయం చేసిన మహోన్నత వ్యక్తి నవీన్ యాదవ్ గారు. వారికి చాలా చాలా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మనం ఇటువంటి కార్యక్రమాలు జరపాలన్నా జర్నలిస్ట్ అందరూ ఐక్యంగా ఉండి మనం సదుద్దేశంతో చేసే ఈ కార్యక్రమాలకి ముందుకు పోవాలన్నా వీళ్ళంటి వారి సహాయ సహకారాలు మనకు ఎప్పుడు అవసరం పడతాయి. దయచేసి మన జర్నలిస్ట్ మిత్రులందరినీ ఉద్దేశించి నవీన్ యాదవ్ గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
డెమొక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ పెద్దలైనటువంటి కృష్ణారెడ్డి అన్నకి, విశ్వనాథన్ అన్నకి, జనరల్ సెక్రటరీ, నేషనల్ డెలిగేట్స్కి, ఇక్కడ విచ్చేసినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుండి కూడా వచ్చినారని చెప్తున్నారు. వచ్చినటువంటి జర్నలిస్ట్ అందరు కూడా నమస్కారం. నేను మీకు ఫస్ట్ టైం పరిచయం కాబోతున్నాను ఈ వేదిక ద్వారా. ఈ అవకాశం కల్పించినటువంటి ఫెడరేషన్ పెద్దలందరూ కూడా నా మనసారా thanks చెప్తూ, మళ్ళీ ఎప్పుడైతే విశ్వనాథ్ అన్న, కృష్ణారెడ్డి అన్న ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ నన్ను కలిసి ఇట్లా fourth annual fourth year celebration చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అసలు మీ ఫెడరేషన్ ఎందుకు ఫామ్ అయిందని చెప్పి నేను అడిగినాను. సో ఎట్లయితే జర్నలిస్టులు సమాజంలో చాలా మంది జర్నలిస్టులు ముందుకు రావడం జరుగుతూ ఉంది, అందులో జర్నలిస్ట్ ఒక రైట్స్ కోల్పోతా ఉన్నాము. అండ్ సేమ్ టైం కొంతమంది జర్నలిస్ట్ పేర్లతో చాలా సమాజంలో వేరే వేరే కార్యక్రమాలు పాల్పడుతూ ఉన్నారు. అట్లా కాకుండా జర్నలిస్ట్ అందరూ కూడా ఒక ఎజెండాగా సమాజానికి ఉపయోగపడే విధంగా పనిచేయాలని, రాజకీయాలకు అతీతంగా సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల మేము పనిచేయదలుచుకున్నాము. అండ్ జర్నలిస్ట్ అందరూ ఒక్కదారిగా, అంటే చాలామంది ఏదో డిస్ట్రిక్ట్ వెళ్తే ఒక పెద్ద మనిషి అన్నారంట, మా దగ్గర పదిహేను వందల మంది జర్నలిస్టులు ఉన్నారు, మేము ప్రోగ్రామ్ చేయాలనుకుంటే కార్యకర్తలు కన్నా ఎక్కువ జర్నలిస్టులు వస్తూ ఉన్నారు, అండ్ డిమాండ్స్ వేరేగా ఉంటున్నాయి మీ అందరూ అని చెప్పి చెప్పడం జరిగిందంట. సో గవర్నమెంట్ నుండి ఒక ప్రాపర్ ఐడెంటిఫికేషన్ జర్నలిస్ట్ ఉండాలనే ఆలోచన మా ఫెడరేషన్కి ఉంది. జర్నలిస్టులు తప్పుదోవకు పోకుండా నాయకుల పట్ల కానీ సమాజం పట్ల కానీ జర్నలిస్టుల పైన ఒక చెడు అభిప్రాయం లేకుండా అవేర్నెస్ క్యాంప్స్ పెడతా ఉన్నాము. మా వంతు ఒక ప్రాపర్ స్ట్రీమ్ లైన్ చేస్తా ఉన్నాం జర్నలిస్ట్ అని చెప్పడం జరిగింది. సో నేను ఆ కాజ్ని అప్రిషియేట్ చేస్తూ సరే మా వంతు సపోర్ట్ కూడా మీకు ఉంటుందని చెప్పి తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఉన్నటువంటి ఈ ప్లేస్ అకామిడేషన్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, భవిష్యత్తులో మీరు చేయవలసిన ప్రోగ్రామ్స్ కూడా మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా సపోర్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. And at the same time ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మీరందరూ మనమందరం కోరుకున్నటువంటి ప్రభుత్వం. మరి మీ యొక్క డిమాండ్స్ని ఒక ప్రాపర్ వేగా ఒక రిప్రజెంటేషన్ ప్రిపేర్ చేస్తే కన్సర్న్ మినిస్టర్స్కి కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ తీసుకెళ్ళి మీ యొక్క డిమాండ్స్ని నేను రిక్వెస్ట్ చేస్తానని చెప్పి మీ సభాపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాను. అండ్ అప్పుడప్పుడు కొన్ని అంటే నా పర్సనల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ చెప్తా ఉన్నాను. ఒకరోజు ఒక నాయకుడు ఒత్తిడి వల్ల జర్నలిస్టులందరూ కూడా తప్పుడు ప్రచారాలు చేసి పత్రికలలో రాయడం జరిగింది. ఆ రోజు నేను కొంచెం ఫీల్ అయినాను. చేయని తప్పుకి ఒక పత్రిక జర్నలిస్టులు ఇట్లా ప్రమోట్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి అనుకున్నాను. మళ్ళీ ఇంకోసారి ఇంకో ఇమీడియట్గా వేరే జర్నలిస్ట్ నా దగ్గర వచ్చి మరి నా యొక్క వార్తను కూడా తీసుకొని వేయడం జరిగింది. అంటే నేను అనేది ఏంటంటే చెడు చేయని తప్పుని ఒకవేళ పొలిటికల్ ప్రెషర్స్ వల్ల మీ ద్వారా చేయించినా కానీ ఇమీడియట్ the other person ఎవరైతే బాధితున్నారో వాళ్ళ మెసేజ్ కూడా మీరు పత్రిక ద్వారా పబ్లిక్కి తెలియజేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే జర్నలిస్ట్ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్ పనిచేయండి, సమాజం కోసం పనిచేయండి. సమాజంలో జరుగుతున్న అన్యాయాన్ని మీరు అధికారుల దృష్టికి కానివ్వండి, నాయకుల దృష్టికి కానీ తీసుకురావండి. ఓన్లీ ప్రశ్నించే వాళ్ళే కాకుండా పరిష్కరించే విధంగా దాంట్లో మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అండ్ అందరూ పాపం రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ సేకరించడానికి ఎంతో కష్టపడ్డారు. డెమోక్రటిక్ ఫెడరేషన్ పెద్ద పెద్దలందరికీ కూడా నా మనసారా కృతజ్ఞతలు. ఏ సపోర్ట్ ఉన్నా ఏదున్నా మా దృష్టికి తీసుకురండి. మా వంతు సహాయం మా తరఫున కానివ్వండి, ప్రభుత్వం తరఫున కానివ్వండి, మీకు అందే విధంగా నేను కష్టపడతానని చెప్పి మాటిస్తూ మీ అందరినీ ఈ సభ ద్వారా పరిచయం చేసుకోవడం నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ మీ అందరికీ కూడా మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
చాలా thanks అండి.